5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Ukraine రాజధాని క్వీవ్పై Russia బాలిస్టిక్ క్షిపణులతో విరుచుకుపడింది. ఈ దాడిలో 8 హైపర్సోనిక్ కింజాల్ మిసైళ్లను ఉపయోగించింది. వరుస పేలుళ్లతో క్వీవ్ దద్దరిల్లిందని, నగరమంతా పొగతో నిండిపోయిందని స్థానిక మీడియా వెల్లడించింది. దాడుల్లో ఒకరు మృతి చెందగా 12 మందికి గాయాలయ్యాయి. అల్బేనియా, అర్జెంటైనా, ఉత్తర మాసిడోనియా, పాలస్తీనా, పోర్చుగీస్, మాంటినెగ్రిన్ రాయబార కార్యాలయాలతో పాటు దాదాపు 630 నివాస గృహాలు, 16 వైద్యశాలలు, 30 పాఠశాలలు దెబ్బతిన్నట్లు ఉక్రెయిన్ విదేశాంగ మంత్రి తెలిపారు. మరో 40 మానవరహిత బాలిస్టిక్ మిసైళ్లు, 20 డ్రోన్లను నిలవరిచామని ఉక్రెయిన్ రక్షణ శాఖ వెల్లడించింది. ఉక్రెయిన్ ఇటీవల అమెరికా సరఫరా చేసిన మిసైళ్లను దక్షిణ రష్యాలోని కెమికల్ ఫ్యాక్టరీపై ఉపయోగించింది. దానికి ప్రతీకారంగానే ఈ దాడులు చేసినట్లు మాస్కో తెలిపింది. అమెరికా సరఫరా చేసిన లాంగ్ రేంజ్ మిసైళ్లు, బ్రిటన్ పంపిన స్టోమ్ షాడో మిసైళ్లను ఉక్రెయిన్ ప్రయోగించింది. Russia దాడికి ప్రతీకగా అమెరికా సరఫరా చేసిన క్షిపణులను ఉక్రెయిన్ Russia సరిహద్దు ప్రాంతాల్లో ప్రయోగించింది. ఈ దాడుల్లో 6 మరణించారని రష్యాలోని కుర్స్క్ ప్రాంత తాత్కాలిక గవర్నర్ తెలిపారు. Russia అధ్యక్షుడు vladimir putin మారథాన్ న్యూస్ కాన్ఫరెన్స్లో Oreshnik hypersonic ballistic missile America మిసైళ్లను ఎలా నిరవర్చిందో చెప్పిన తర్వాతి రోజునే ఈ దాడులు జరిగాయి. ఉక్రెయిన్తో యుద్ధం ముగించేందుకు ఎవరితోనైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నామని, ఎలాంటి ముందస్తు షరతులు కూడా పెట్టబోమని Russia అధ్యక్షుడు పుతిన్ ప్రకటించిన మరుసటి రోజే రెండు దేశాలు పరస్పర దాడులు చేసుకున్నాయి. జెలెన్స్కీని తాము చట్టబద్ధ అధ్యక్షుడిగా చూడటం లేదని, అతడితో మాట్లాడే ప్రసక్తి లేదని పుతిన్ స్పష్టం చేశారు. ఆ దేశ పార్లమెంటుతోనే చర్చలు జరుపుతామని చెప్పిన విషయం తెలిసిందే. ఉక్రెయిన్ రాజధాని క్వీవ్పై Russia బాలిస్టిక్ క్షిపణులతో విరుచుకుపడింది. ఈ దాడిలో 8 హైపర్సోనిక్ కింజాల్ మిసైళ్లను ఉపయోగించింది. వరుస పేలుళ్లతో క్వీవ్ దద్దరిల్లిందని, నగరమంతా పొగతో నిండిపోయిందని స్థానిక మీడియా వెల్లడించింది. దాడుల్లో ఒకరు మృతి చెందగా 12 మందికి గాయాలయ్యాయి. అల్బేనియా, అర్జెంటైనా, ఉత్తర మాసిడోనియా, పాలస్తీనా, పోర్చుగీస్, మాంటినెగ్రిన్ రాయబార కార్యాలయాలతో పాటు దాదాపు 630 నివాస గృహాలు, 16 వైద్యశాలలు, 30 పాఠశాలలు దెబ్బతిన్నట్లు ఉక్రెయిన్ విదేశాంగ మంత్రి తెలిపారు. మరో 40 మానవరహిత బాలిస్టిక్ మిసైళ్లు, 20 డ్రోన్లను నిలవరిచామని ఉక్రెయిన్ రక్షణ శాఖ వెల్లడించింది. ఉక్రెయిన్ ఇటీవల అమెరికా సరఫరా చేసిన మిసైళ్లను దక్షిణ రష్యాలోని కెమికల్ ఫ్యాక్టరీపై ఉపయోగించింది. దానికి ప్రతీకారంగానే ఈ దాడులు చేసినట్లు మాస్కో తెలిపింది. అమెరికా సరఫరా చేసిన లాంగ్ రేంజ్ మిసైళ్లు, బ్రిటన్ పంపిన స్టోమ్ షాడో మిసైళ్లను ఉక్రెయిన్ ప్రయోగించింది. Russia దాడికి ప్రతీకగా అమెరికా సరఫరా చేసిన క్షిపణులను ఉక్రెయిన్ Russia సరిహద్దు ప్రాంతాల్లో ప్రయోగించింది. ఈ దాడుల్లో 6 మరణించారని రష్యాలోని కుర్స్క్ ప్రాంత తాత్కాలిక గవర్నర్ తెలిపారు. Russia అధ్యక్షుడు vladimir putin మారథాన్ న్యూస్ కాన్ఫరెన్స్లో Oreshnik hypersonic ballistic missile America మిసైళ్లను ఎలా నిరవర్చిందో చెప్పిన తర్వాతి రోజునే ఈ దాడులు జరిగాయి.
ఉక్రెయిన్తో యుద్ధం ముగించేందుకు ఎవరితోనైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నామని, ఎలాంటి ముందస్తు షరతులు కూడా పెట్టబోమని Russia అధ్యక్షుడు పుతిన్ ప్రకటించిన మరుసటి రోజే రెండు దేశాలు పరస్పర దాడులు చేసుకున్నాయి. జెలెన్స్కీని తాము చట్టబద్ధ అధ్యక్షుడిగా చూడటం లేదని, అతడితో మాట్లాడే ప్రసక్తి లేదని పుతిన్ స్పష్టం చేశారు. ఆ దేశ పార్లమెంటుతోనే చర్చలు జరుపుతామని చెప్పిన విషయం తెలిసిందే.